గిరిజన ఆదివాసీ ప్రాంతం తురంగు గ్రామంలో ఒబ్బెంగి పంచాయతీ కురుపాం మండలం పార్వతీపురం మన్యం జిల్లాలో తురంగు గ్రామం అర్ధరాత్రి సమయంలో భయంకరంగా జ్వరం వచ్చింది. ఎందుకంటే ఆ సమయానికి కూడా వన్ జీరో టూ కూడా ఫోన్ చేశారు. కానీ మీ రహదారి బాగలేదు, మేము రాలేకపోతున్నాము, ఎందుకంటే ఏకిరి కూడా ఎక్కడానికి భయంగా ఉంది, గుమ్మి గుమ్మి అయిపోయినాయి, కాబట్టి మాకు రాలేమనుకొని వన్ జీరో టూ కూడా ఫోన్ చేసినప్పుడు చెప్పారు. అందువలన అర్ధరాత్రి సమయంలో ఈ గ్రామస్తులు ఆ కుటుంబం అందరూ మాట్లాడుకుని మేము ఆసుపత్రి ఉదయం రేగానే మేము మోసుకొని ఆసుపత్రి తీసుకెళ్తామంటున్నారు. ఎందుకంటే రహదారి ప్రముఖమైనది. గిరిజన ప్రాంతంలో మాకు రహదారి లేకపోవడం వలన మాకు ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఎందుకంటే గర్భిణీ స్త్రీ కూడా ఇబ్బంది పడుతున్నారు. జ్వరం ఆసుపత్రి తీసుకున్నాను కూడా ఏ ఏకిరి కానీ ఆటో కానీ మహేంద్ర కానీ వన్ జీరో కానీ రావడానికి సహా ఇబ్బంది పడుతున్నారు. అందువలన గవర్నమెంట్ కూడా ఎన్నోసారి దరఖాస్తు ఇచ్చామనుకుని చెప్పారు, కానీ గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు. గిరిజన ప్రాంతం కష్టాలు చూడండి, బతుకు చూడండి. ఎందుకంటే రహదారి లేకపోవడం వలన ఆసుపత్రి మోసుకొని తీసుకెళ్తున్న గ్రామస్తులు ఆ కుటుంబం అందరూ. ఎందుకంటే ఎన్నోసారి అధికారులు కూడా దరఖాస్తు ఇచ్చాము, కానీ కొంచెమైనా పట్టించుకోలేదు. ఎందుకంటే గుమ్మి గుమ్మి అయిపోవడం వలన మేము ఆసుపత్రి తీసుకున్నాను, గర్భిణి తీసుకున్నాక చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. ఎందుకంటే కొన్ని గ్రామం కూడా వైద్యం అందక చనిపోతున్నారు, ఎందుకు గర్భిణీ స్త్రీ కూడా చనిపోతున్నారు. ఎందుకంటే రహదారి బాగులేకపోవడము, ఏ క్రిస్టైనా వన్ జీరో ఎయిట్ కానీ రావడం లేదు. అందువలన తక్షణమే గవర్నమెంట్ శాంక్షన్ చేసుకొని సిసి బిట్ కానీ తారుద్ కానీ చేస్తారని మనవి చేస్తున్నాను. తక్షణమే చర్యలు తీసుకుంటారని మనవి చేస్తున్నాను. ఎందుకంటే పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం ఉబ్బెంగి పంచాయతీ గ్రామం మాకు తురంగు గ్రామం సాగా రహదారి లేకపోవడం వలన మాకు ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ అమలు చేసుకొని మనవి కోరుతున్నాను. ఎందుకంటే రహదారి లేకపోవడం వలన కొన్ని గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ చర్యలు తీసుకుంటారని కోరుతున్నాను.
ఈ బండి, ఈ రోడ్డు బాగలేక ఈ డోలి మోతంది ఇంతవరకు ఉంది. ఇదా మండంగి కింబప్పు ఆ రాత్రి నుండి జ్వరం వచ్చింది. ఇప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్తున్నాము. ఈ ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి బళ్ళు ఆ రావడం లేదు. అందుకే మేము స్వయంగా వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కుటుంబాలని మోసుకొని డోలి మోతతో తీసుకెళ్తున్నాం ఆసుపత్రికి. అందుకే ఇప్పటికైనా దయచేసి ప్రభుత్వం వారి నుండి కానీ అధికారులు కానీ స్పందించేసి ఈ తోలుంగూడ తారు రోడ్డుని కాకలి జంక్షన్ తో కోసంగూడ, కోసంగూడతో తోలుంగూడ, తోలుంగూడతో లిక్కిడి వారికి ఈ తారు రోడ్డు చేయాలని కోరుతున్నాం. రేపు ఐటీడీఏ దగ్గర ధర్నా చేస్తాం, ఇంకా చూస్తాం. లేదంటే అవసరమైతే ఈ గ్రామ ప్రజలందరూ, ఈ ఐదారు గ్రామ ప్రజలందరూ, ఐదు మొత్తం సుమారు ఐదు వేలు ప్రజలు ఉన్నాము, ఐదు వేలు జనాభా, ఐదు వేలు కుటుంబాలు ఉన్నాము. వీళ్ళందరూ అవసరమైతే రేపు జిల్లా కలెక్టర్ ఆఫీస్ అమరావతి నిరాదీక్ష నిర్వహిస్తాం. తప్పకుండా మీరు సహకరించి ఈ రోడ్డు బాగా చేయకపోతే రేపు అధికారుల మీద కానీ ప్రభుత్వం మీద కానీ మేము తప్పకుండా పోరాటం కొనసాగిస్తాం, తిరుగుబాటు చేస్తాం. అది మాత్రం మీరు అధికారులు చూడండి. మేము మాటలు కాదు, ఈ ఇబ్బంది అంది ఇంతవరకు మేము స్వతంత్రం వచ్చి ఆ ఎనభై డెబ్బై సంవత్సరం కావస్తున్నప్పుడు కూడా ఈ బానిస రాజ్యం ఉంది, ఈ బానిస పనులు ఉంది. అందుకే దయచేసి మీ అధికారుల్ని, మీ ఎమ్మెల్యేలని, మీ ప్రభుత్వం నాయకుల్ని మీరు గుర్తించేసి తోలుంగూడ మీద వెళ్ళి తారు రోడ్డు మంజూరు చేయాలని నేను కోరుకుంటూ సెలవు.
తోలుంగూడకు రోడ్డు వేయాలి. ఆదివాసీ గ్రామాలకు ఇలాంటి డోలి మోతలు అరికట్టాలి. ఆదివాసీ గ్రామాలకు ఇలాంటి డోలి మోతలు అరికట్టాలి. తోలుంగూడకు వెంటనే రోడ్డు వేయాలి. తోలుంగూడకు వెంటనే రోడ్డు వేయాలి.